ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీ లో కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ నీకు కావాల్సిన సకల కదా కానీ అమ్మ ముగుడు సినిమా చూపిస్తా ఎక్కడ ఈ డొక్కు పార్క్ లోనా నాకు ఫుడ్ పెట్టే పార్క్ ని డొక్కు పార్క్ అన్న ఉంటే తొక్కలు ఇసిపోతే కొత్త థియేటర్ కట్టారా ఫ్రీ మ్యాక్స్ అని ఫిఫ్టీ ఎంఎం ఫిఫ్టీ ఇయర్స్ దాకా కట్టింది ఎన్ని నీకు అవసరం హాఫ్ టికెట్ షో టైం అయిపోతుంది డబ్బులు కట్టండి ఆ రోడ్ పట్టు తెలియ మీరు నేను పార్సులు అడిగినాడు మన పార్సు తీసుకొచ్చి సినిమా కదా డబ్బులు చేద్దాం పట్టండి అంతేలా సినిమా ఆ ముగ్గురు

ఇలా సినిమా అయితే స్క్రీన్ మీద ఇక్కడైతే డైరెక్ట్ లైవ్ షో రా థ్యాంక్స్ రా మామ నేనే మీకు థ్యాంక్స్ చెప్పాలిరా ఈ పార్క్ ని మీలాంటి బకరాగాలి నమ్ముకుని రాయబండి కోటమ రోడ్ లో ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నా మీ ప్రోత్సాహం ఇలాగే ఉంది అనుకో బిజినెస్ బాగా పెరిగి రాయబండి సగం కొడేస్తాను చూసుకుని చూసుకుని బాగా చూసుకోండి రే ఇల్లు మనం చూస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు రామ గుడ్ ఇది రేమే కందా ఖాను లవ్ ఇస్ బ్లైండ్ ఐస్ క్రీమ్ ఎప్పుడైనా తినచ్చు మీరు చూసుకోండి చూడండి చూడండి ఇది ఆ చెట్టు కింద చూసారా కాలేజీ ఎక్కడితే ప్రేమ పేరుతో ఇలా పార్క్ వచ్చి చెడిపోతున్నారు వీళ్ళ పేరెంట్స్ కనుక వీళ్ళని క్రమశిక్షణలో పెట్టగలిగితే వీళ్ళ భవిష్యత్ బాగుంటుంది లేకపోతే సారీ ఫర్ ద బ్రేక్ పోలీసులు వచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళతో మళ్ళీ కూడా తీసుకెళ్ళిపోతారు

ఎవరు మాట్లాడలేదు సార్ నువ్వు వెళ్ళండి చెట్లు చేమలు ఆకులు ఒక్కలు అన్నీ వెదకండి ఎవరిని వదలొద్దు ఒక్కడిని కూడా వదలదు అందరినీ తీసుకురండి వెళ్ళండి వాళ్ళ అమ్మ అయ్యల పేర్లు చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు కానీ వదలొద్దు రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు

ఇంత పెద్ద పార్క్ ఉండగా ఆ మూల కూర్చొని మురుక్కుంటున్నారు ఏంటి రా కారణము అది కాదు సార్ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నా దేని గురించి ఇంటి గురించా ఒంటి గురించా పడగట్టింటి గురించా దేని గురించి నేను ప్రేమించకపోతే చేస్తానంటున్నాడండి చేస్తానంటున్నాడా వాడి చావలా ఉంచు వాడు పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి ఆ మొక్కల తోట నిన్ను ఎక్కువగా ప్రేమించేసాడు అనుకు నీ కడుపు నీ అమ్మా నాన్న చావడం ఖాయి ఏ డౌటా డౌటా ఏదవ్వా తెలుగు నీకు జుట్టు ఒకటి మళ్ళీ ఎక్కడి నుండి తీపో నీకు మూతి మీద మేసమే కా పూర్తిగా మలవలేదు దానికి ఫైట్ వేసుకునే వయసు ఇంకా రాలేదు ఏంట్రా మీ ఇద్దరికి రొమాన్స్ అది కాదు సార్ ఇంకెప్పుడు దొరకం సార్ ఊసి మీ దుంపదగా ఇంకెప్పుడు దొరకం సార్ దొరకం సార్ అంటావు గానీ చెయ్యు సార్ చెయ్యు సార్ అంటే నీ సంగతి ఏంట్రా సార్ సార్ సిస్టర్ సార్ సిస్టరా అంటే నర్సా ఏ హాస్పిటల్ అలా అయిపోయావేంట్రా సెంటిమెంట్ కి యాంటీ సెంటిమెంట్ పోస్తున్నావా ఎవరి మాట వినడు కూడా సార్ మేము మా ప్రేమ ప్రేమసాక్షిగా ఈ జెండా మా యూత్ తలుచుకుంటే మీరేమవుతారో తెలుసావుతాంరా సినిమా డైలాగులు చెప్తావా నాకు ఈ జెండా ప్రేమ కథలు మానేసి కరీర్ మీద దృష్టి పెట్టండి రా పైకి వస్తారు

కొత్త ఒరే నిన్ను కోతి కో కొత్త కొంచెం మంచి నీళ్ళు పెట్టరామ్మా నువ్వు తీసుకొచ్చావు ఏంటే ఏమైంది పొన్ను ఇంకా వీటికి రాలేదు ఎక్కడికి వెళ్ళింది ఉషా వీటికి పోయింది ఎన్ని గంటలకు వెళ్ళింది ఉదయం పత్తి మణికి ఇప్పుడు సాయంకాలం ఆరు గంటల అయింది నీకు ఏమైనా బుద్ధి ఉందా వద్దు రాకపోతే నువ్వు ఏం చేస్తావు శీఘ్రం వరా అని చెప్పిందండి నెంబర్ తెలుసా తెలియదు చెప్పు టూ ఫోర్ టూ ఫోర్ వన్ త్రీ వన్ ఏమా మా ప్రేమి ఇంటికి వచ్చిందా స్కూటర్ ఎవరికి ఇవ్వను నీకు తెలుసు కదా మా తమ్ముడే కదా అని అదే భయం వాడికి ఏదైనా అయితే మీ నాన్నమ్మ బతకలిస్తారా అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు ఎప్పుడు వస్తాడు తోకలాగా అమ్మాయి కూడా వెళ్ళిందిగా ఊరంతా తిరగడానికి కూతురు మామయ్య ఇద్దరు కాలుజారి పడ్డారు కదా కాలుజారి పడ్డం ఏంట్రా డాడీ కాలుజారి పడ్డం అంటే ప్రేమలో పడ్డారని అర్థం ప్రేమలో పడ్డారు కరకం మీ తమ్ముడు కొంప ముంచడే ఇన్నాళ్లు లాయర్ గారికి మన మీద ఒక మంచి అభిప్రాయం ఉండేది ఇప్పుడు అదంతా గోదట్లు కొట్టుకుపోయింది ఇప్పుడు ఏం చేతావుండి ఏం చేడివేంటి బెల్లరి చెప్పడమే పద ఎక్కడికి వెళ్ందో ఏం చేస్తుందో వయసులో ఉన్న పిల్ల ఒంటరిగా గా పంపించడమేనా నీంగదనే చెప్పారు నమ్మ ప్రియవాడి 3 కి తరగచాలి ఐతే మాత్రం దానిష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటే చూస్తూ ఉркуంటావా దాని బలకంటే ఎక్వైంటా నీకు అ రెండని ఉక్కారంగా నేలకంట గారు మనకు తెలియకుండా ఒక చిన్న తప్పు జరిగిపోయిందండి తప్పా అవునండి మా కృష్ణ మీ ప్రియ కలిసి బయటికి వెళ్ళారండి వాళ్ళ మధ్య స్నేహం పెరిగిందన్న సంగతి మా పిల్లలు మాకు చెప్పే వరకు మాకు తెలియదండి ఏంటి మీ కృష్ణ మా ప్రియ కలిసి వెళ్ళారా తప్పు దయ్యా మిమ్మల్ని కనీ పెంచి కాలేజీకి వెళ్తున్నారా పార్కులు వెళ్తున్నారా లాడ్జింగ్కి కెళ్తున్నారా ఎక్కడికి వెళ్తున్నారో తెలవకుండా పెంచారే ఆ తల్లిదండ్రుల తప్పు మనుషులై పుట్టాక కాదు చదువుకోవాలి ఆశయాలు ఉండాలి ఆదర్శాలు ఉండాలి పైకి రావాలి గొప్పలు రావాలి ఏంటయ్యా ఈ ఏజ్ లో పనులు మీరు